అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ yadadri లక్ష్మీ నరసింహ దివ్యమైన భవ్యమైన భోగ్యమైన వైభవాలలో స్వామి జన్మ నక్షత్రమైనటువంటి ఈరోజు స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రంలో గిరి ప్రదక్షిణంగా మా ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి శ్రీ బీర్ల ఐలయ్య గారి యొక్క ఆధ్వర్యంలో మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి భాస్కర్రావు గారి యొక్క కార్యకర్తృత్వంతో మా ప్రధాన అర్చకత్వంలో సుమారుగా ఆరు వేల మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. yadadri చరిత్రను పరిశీలించినట్టయితే ద్వాపర యుగంలోనే గిరి ప్రదక్షిణం యాద మహర్షి చేసినట్టుగా మన స్కంద పురాణం చెబుతుంది, క్షేత్ర మహత్యం చెబుతోంది. ఆనాడు ప్రారంభమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణం మధ్యకాలంలో ఎవరి ఇష్టానుసారము ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇటీవల కాలంలో మా కార్యనిర్వహణాధికారి యొక్క సంకల్పంతో ప్రతి స్వాతి కూడా కొన్ని వేల మంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. యాని కానిచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణం పదే పదే. ప్రదక్షిణంలో ఒక అడుగు వేస్తే ఒక జన్మలో పాపాలు పోతాయి. ఇలాగ ఎన్ని అడుగులు వేసాము అన్ని జన్మల పాపాలను నశింపజేసుకుని శుద్ధమైన పవిత్రాత్మతో విశుద్ధమైనటువంటి పరమాత్మను దర్శనం చేసుకుంటే అనంతమైన అక్షయమైన పుణ్యఫలాలు సంప్రాప్తిస్తాయని చెప్పి తెలంగాణ ప్రజల యొక్క విశ్వాసం. ఇది ఇలా కలియుగాంత వరకు కూడా కొనసాగుతుంది. భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణం చేసి తరించండి. స్వస్తి. స్వామివారి యొక్క ప్రధానమైనటువంటి సింహద్వారం కొండ కింద అక్కడి నుంచి సవ్యాకృతిగా తిరిగి మౌన దీక్షను పాటిస్తూ నిశ్శబ్దంగా పరమాత్మని మనసులో ధ్యానం చేసుకుంటూ ఓం నమో లక్ష్మీ నారసింహాయ, ఓం నమో లక్ష్మీ నారసింహాయ, ఓం నమో లక్ష్మీ నారసింహాయ అనేటువంటి మహామంత్రాన్ని ఉచ్చారణ మనస్సులోనే చేసుకుంటూ ఉచ్ఛ్వాస నిశ్వాస దశల్లో కూడా పరమాత్మని ధ్యానం చేస్తూ మౌనంగా ఈ ప్రదక్షిణ చేయాల్సిన విషయం ఉన్నది, గమనించగలరు.